Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్స్ ఇంకా కొన్ని వెరైటీస్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ కలెక్షన్ ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇది చూడండి, మనకి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ వచ్చినాయి. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంది, స్మూత్ గా ఉందండి, చాలా బాగుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. ఫస్ట్ టైం డ్రై వాష్ కి ఇవ్వాలి ఈ శారీస్ అయితే, ఈ డ్రై వాష్ శారీస్. ఇది చూడండి, మనకి ఇట్లా వచ్చేసి చాలా ఫ్లవర్ డిజైన్ తో చాలా నీట్ గా ఉంది. మనకి ఈ డిజైన్ కూడా కొన్ని కొన్ని శారీస్ కి రఫ్ గా ఉంటుందండి, అట్లా లేదు. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి నీట్ గా వచ్చేసింది. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఆఫ్ వైట్ కలర్ లో వస్తుందండి. కొంచెం లైట్ క్రీమీ మిక్చర్ లాగా ఆఫ్ వైట్ కలర్ లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి ఈ శారీస్ అయితే. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా మనకి ఇట్లా లైట్ కలర్ తో ఈ విధంగా వస్తుంది. లైన్స్ ప్యాటర్న్ వస్తుంది శారీ అంతా. చాలా స్మూత్ గా ఉందండి క్లాత్ అయితే, లైట్ వెయిట్ గా ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇలా వస్తుంది శారీ అంతా ఈ విధంగా వస్తుంది. చాలా స్మూత్ గా ఉంది. మనకి ఇక్కడ ఈ లైన్స్ జరీ విస్కో లైన్స్ కూడా మనకి రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదు. అసలు స్టిఫ్ గా గుచ్చుకోవడం అట్లా అసలు లేదండి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇట్లా లైన్స్ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది బ్లౌజ్. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా 90 వరకు అట్లా ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బాటమ్ సైడ్ ఏదైతే మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ ఇక్కడ హ్యాండ్స్ కి వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చినాయి. వీటి ప్రైస్ వచ్చి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. 1050 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన అవసరమే లేదండి మనం. ఇదంతా కూడా మనకి కొన్ని కొన్ని విస్కో శారీస్కి ఏంటంటే కొంచెం రఫ్ గా ఉంటుంది లైన్స్ డిజైన్ లో, అట్లా లేదండి, అస్సలు లేదు. స్మూత్ గా ఉంది క్లాత్ మనకి. ఇది చూడండి, లైట్ బేబీ పింక్ కి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి. ఇక్కడ పళ్ళు వస్తుంది, ఈ పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ డిజైన్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. బేబీ పింక్ కలర్ అండి, దీనికి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. Lines pattern with hands purpose border వచ్చేస్తుంది both sides. 1050 free shipping అండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే number PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది.
ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, క్రీమ్ కలర్ కి మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది మనకి, ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలా వస్తుంది మనకి, ఇలా వస్తుంది మనకి. సేమ్ పళ్ళులో ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పర్పుల్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. 1050 free shipping. Dry wash saris అండి ఇవి. ఇది చూడండి, మనకి డిఫరెంట్ గా వచ్చింది. బాందినీలో వచ్చినట్టు మనకి ఆరెంజ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. మంచి డెడ్లీ కాంబినేషన్, ఇది మాత్రం చాలా బాగుంటుంది. శారీ అంతా ఆరెంజ్ వచ్చింది, డార్క్ ఆరెంజ్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి ఇలా వచ్చింది. ఇది రెడ్ కలర్ అండి, పింక్ కాదు, పింకిష్ రెడ్ వచ్చింది కలరు, పింకిష్ రెడ్ వచ్చిందండి కాంబినేషన్ వచ్చి. ఇది చూడండి, పళ్ళు వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఈ పింకిష్ రెడ్ కలర్ లోనే మళ్ళీ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది. సేమ్ కలర్ కాంబినేషన్ తోనే ఇలా వచ్చేసింది. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి, 1050 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. హాఫ్ వైట్ కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇలా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది మనకి. 1050 free shipping. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1050 free shipping. ఇది కూడా 1050లో ఇంకొక శారీ ఉందండి. ఇది చూడండి, ప్యూర్ విస్కో జార్జెట్. ఇది కూడా క్లాత్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మనకి మిడిల్ పార్ట్ అంతా లైన్స్ కాకుండా బుటీ డిజైన్ వచ్చేస్తుంది, పీకాక్ డిజైన్ తో వచ్చేస్తుంది. బేబీ పింక్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది శారీ అంతా కూడా బుటీ డిజైన్ లో ఈ విధంగా వచ్చేస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ లో మళ్ళీ పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఇది కూడా 1050 అండి. 1050 free shipping. మనకి ఇక్కడ పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ తోనే వస్తుంది. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ మోడల్ కావాలనుకుంటే ఎవరైనా ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, ఇవి కొంచెం బ్లౌజ్ ఎక్కువ వచ్చింది. 1050 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, daily wear sari, plain sari. Both sides borders లో వచ్చేసి మనకి కట్ వర్క్ వచ్చేస్తుంది. ప్లెయిన్ కి కట్ వర్క్ శారీస్ అండి. చాలా శారీస్ సేల్ చేస్తున్నాము. ఒక శారీ ఒకటి 1 or 2 saris మాత్రమే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 450 అండి. Only 450 free shipping. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్లెయిన్ వచ్చేసింది, పింక్ కలర్ వచ్చింది మనకి, ఇలా వచ్చింది. ఇక్కడ చూడండి, మనకి ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ తో వచ్చేస్తుంది, ఇలా వచ్చేసింది.
ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఇంత థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది చూడండి. థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ తో ఈ విధంగా వచ్చేసింది హ్యాండ్స్ కి. ఇదంతా హ్యాండ్స్ కేనండి. ఇలా వచ్చేసింది. బాడీ పార్ట్ కి వచ్చేటప్పటికి ఇట్లా బుటీ డిజైన్ తో వచ్చేసింది. ఇది కూడా థ్రెడ్ వర్క్ లోనే వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. 450 అండి, only 450 free shipping. Offer prices లో ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయండి. రిపబ్లిక్ డే ఆఫర్స్ ఇవి. ఇది చూడండి, ఉప్పాడలో సెమీ ఉప్పాడ మనకి ఇలా వచ్చింది. శారీ అంతా సింగిల్ శారీ మాత్రమే ఉందండి. ఇలా వచ్చింది మనకి చూడండి. మొత్తం కూడా బుటీ డిజైన్ వచ్చింది. పై వైపు చిన్న border, bottom side weaving border అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ బార్డర్ లో వచ్చేసింది. ఇదంతా బుటీ డిజైన్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. పింకిష్ రెడ్ కలర్ అండి. కలర్ వచ్చేసి పింకిష్ రెడ్ వచ్చింది. పింకిష్ రెడ్ కి dark bottle green colour combination వచ్చేసింది. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా. కట్టు చెంగు దగ్గర మాత్రం కొంచెం ప్లెయిన్ వచ్చింది మనకి. ఈ విధంగా ఉంటుంది. ఇది చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మీటర్ పైన ఉందండి. బ్లౌజ్ అయితే చాలా పెద్దది, హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, గ్రాండ్ పళ్ళు వచ్చింది. ప్రైస్ చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఆఫర్ ప్రైస్ లో ఉంది. 899 free shipping, only 899 free shipping. Republic Day offers అండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. టైటిల్లో మేము ఏది నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. లెనిన్ కాటన్ శారీ అండి. 450 free shipping, only 450 free shipping. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది పళ్ళు వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ తో ఈ విధంగా ఉంటుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ప్రింటెడ్ శారీసే 500 వరకు పైనే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. స్కిన్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది, శారీ కలర్ లోనే. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, ఇమిటేషన్ పట్టు ధర్మవరం శారీస్, 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. ధర్మవరం కాదు, 1 గ్రామ్ గోల్డ్ శారీస్ లో ఇమిటేషన్ శారీస్. ఇది చూడండి, మనకి పిల్లలకి లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా చాలా బాగుంటాయి శారీస్ అయితే. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. ఈ టైప్ ఆఫ్ శారీస్ మనం చాలా సేల్ చేస్తున్నాము, ఆఫర్ ప్రైజెస్ లో పెట్టాము ఇవి కూడా. ఇది వచ్చేసి మనకి బాటమ్ సైడ్ బార్డర్ వస్తుంది. మంచి ఫుల్ షైనింగ్ ఉంటుంది, గోల్డ్ కలర్ టిష్యూతో చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది, హెవీగా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి జకాట్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. మీటర్ పైన వచ్చిందండి బ్లౌజ్ అయితే, ఇలా వచ్చేసింది, మీటర్ పైన వచ్చింది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇవి కూడా ఆఫర్స్ ఏనండి, ఇవి కూడా ఆఫర్స్ లోనే ఉన్నాయి. 750 free shipping, 800 వరకు సేల్ చేస్తున్నాం ఈ శారీస్ అయితే. టుడే ఆఫర్ ప్రైస్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ.
ఇవి వచ్చేసి చూడండి, ఇది కూడా దాంట్లోనే ఇంకో కలర్. ఎంత బాగుంది చూడండి. డిజైన్ వచ్చేసి మనకి పర్ఫెక్ట్ గా ఉంది. డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. పర్పుల్ వచ్చింది మనకి, గోల్డ్ షేడ్ మీద పర్పుల్ కలర్ కాంబినేషన్ మీద శారీ ఉంది. ఇది మీది మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి రెడ్ కలర్ తో వచ్చేసింది. చూడండి, ఫ్లవర్ డిజైన్ ఎంత హైలైట్ గా ఉందంటే చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది. పళ్ళు ఈ విధంగా వచ్చింది మనకి. ఈ శారీకి ఏంటంటే పళ్ళు వచ్చినట్టే బ్లౌజ్ కూడా వచ్చేసింది. జకార్డ్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. మనకి కలర్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుందండి, రఫ్ గా స్టిఫ్ గా అనేది ఉండదు అసలు. ఇలా వస్తుంది శారీ అంతా. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ అయితే మనకి ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రిపబ్లిక్ డే ఆఫర్స్ కూడా ఉన్నాయి, కొత్త శారీస్ కూడా చూపించాము. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.